Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇవాళ శ్రావణ శుక్రవారం కదండి, అందులోని లాస్ట్ వారం. అందుకని ఇవాళ ఇప్పటిదాకా వ్రతం చేసుకోలేని వాళ్ళందరూ కూడా ఈరోజైతే కంపల్సరీగా చేసేసుకుంటారు. సో అలా మనల్ని ఇద్దరు ముగ్గురు పిలిచారన్నమాట. ఇక్కడ చూసారా అమ్మవారు ఎంత కళగా ఉన్నారో. ఇక్కడ అమ్మవారిని ఎలా తయారు చేశారో అనుకుంటున్నారా? చెప్తాను వినండి. అమ్మవారికి చక్కగా ముందుగా కొబ్బరికాయని పీచు అనేది లేకుండా చాకుతో శుభ్రంగా గీరేశారండి. ఆ తర్వాత ఆ కొబ్బరికాయకి నిమ్మకాయ రసం రాశారనమాట. రాసిన తర్వాత ఒక గిన్నెలోకి పసుపు తీసుకుని నీళ్లుగా పోసి కలిపారండి. ఆ ముద్దని ఈ కొబ్బరికాయకి పెట్టారనమాట. పెట్టి ముఖం ఆకారాన్ని తెప్పించారు. దాని మీద చక్కగా కాటుకతో కళ్ళు ఐబ్రోస్లా పెట్టారండి. ముక్కు కూడా చాలా అందంగా పెట్టారండి. పెదాలకి తిలకం, చెవులకు చెవులీలు, మెడలో గొలుసులు, చాలా బాగా అమ్మవారి అలంకరణ చేశారనమాట. మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. ఆ తర్వాత నాకు ఇంకో చెల్లి కూడా ఉందండి, కిరణ్మయి అనమాట. తను కూడా నూజివీడులోనే ఉంటుంది. వాళ్ళ ఇంట్లో అమ్మవారిని చూద్దాం పదండి. ఇక్కడ అమ్మవారైతే కూర్చున్నట్టు ఎంత అందంగా ఉన్నారు కదా. అమ్మవారి చేతులు చూసారా ఎంత చూడముచ్చటగా ఉన్నాయో. అలాగే అమ్మవారి రెండు చేతుల్లోనూ ఎడమ చేతిలో అయితే మామూలుగా అయితే చెంబు పెడతారనమాట. ఆ చెంబు ఈసారి వాళ్ళు పెట్టలేదు, డబ్బులు పెట్టారనమాట. అలాగే కుడి చేతిలో అమ్మవారి ధనాన్ని మనకి ఇస్తున్నట్టుగా ఎంత చక్కగా పెట్టారు కదా. చక్కగా కలశాన్ని పెట్టి పసుపు కుంకుమలు పూలతో అమ్మవారిని పూజించుకున్నారు. ఇక ఇప్పుడు నెక్స్ట్ మనం వెళ్ళే ఇంట్లో పూజ చేసుకుని అలాగే మణిద్వీప వర్ణన 9 సార్లు చదివారండి. ముత్తైదువులకు జాకెట్ ముక్క, గాజులు, పసుపు కుంకుమలు, కుంకుమ భరణి తాంబూలంగా ఇచ్చారు. కొంతసేపు భజన కోలాటం కూడా చేశారు.
మహానిధులు 64 కళామ తల్లులు వరాలనొసగే 16 శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవనిధులు అష్టదిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు. కోటి సూర్యుల ప్రచండ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు చిలుకులు మణిద్వీపానికి మహానిధులు. కంచు గోడల ప్రాకారాలు రాగి లేవు సాయి నీ మీద పూలు చల్ల.
మంగళవారం నాడు మేము వస్తాము సాయి, మల్లె పూలనే నీకు తెస్తాము సాయి.
ఫస్ట్ మధ్యలో ఇట్లా పట్టాలి.
నడుము ఉండన్నా ఉండాలి.
మీరేం చెప్పక్కర్లేదమ్మా, మీరు చెప్పినట్టు తిరగదు అది.
ఓడలేండి.
చెప్పినట్టు తిరగదు.
ఇదిగో. ఆహా, అదే కుడి చేతి నేను ఇక్కడ ఇస్తా ఫస్ట్ ఇలా. ఇప్పుడు నాకేమని చెప్తా మీరు ఆ మధ్యలో ఒకటి మళ్ళీ అక్కడ ఇవ్వండి అంతే. ఇప్పుడు ఏమంటే ఏంటి మళ్ళీ రెండు సార్లు ఏంటి వస్తుంది? రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. అంటారా?
బొమ్మ బొమ్మలు
ముద్దులాడెదరా. కౌసల్య రామారారా, నవకనక సూరి తిలకం, తిరునవ్వులు చిందే అధరం. నగన్న ఇల్లలికి ముగ్గు నగన్న మల్లెలు తల్లి, నగన్న మల్లెల వాసనతో నగన్న కోలాటమాడిపోరా నగన్న.
కాపాడే జనని మనసే నీ వశమై, స్మరణే జీవనమై, మనసే నీ వశమై, స్మరణే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళ నాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామ కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తలుపుల కళ్ళ జ్యోతుల కర్పూర హారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళ
ముత్తైదువులకు జాకెట్ ముక్క, గాజులు, పసుపు, కుంకుమలు, కుంకుమ భరణి తాంబూలంగా ఇచ్చారు.
సో ఫ్రెండ్స్, చూసారు కదండి ఎంత బాగా శ్రావణ శుక్రవారం సెలబ్రేట్ చేసుకున్నారు. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్లే ముందు please stay tune to Kushi sisters. Bye bye.